హార్డ్ డిస్క్లో రెండు వందల మంది నగ్న వీడియోలు, యువతులకు బెదిరింపులు. ఇది మస్తాన్ రాక్షసత్వం. యువతుల ప్రైవేట్ వీడియోలను సేకరించి బెదిరింపులకు పాల్పడుతున్న వ్యవహారంలో Guntur కు చెందిన మస్తాన్ని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. యువతులు, వివాహితులకు మత్తు పదార్థాలు ఇచ్చి లైంగిక వాంఛ తీర్చుకుంటూ వీడియోలను చిత్రీకరిస్తున్నాడని విజయవాడకు చెందిన మన్నేపల్లి లావణ్య అనే యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దాదాపు ఎనభై నగ్న వీడియోలు, ఫోటోలున్న ఓ హార్డ్ డిస్క్ను సైతం ఆమె పోలీసులకు అందజేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు మస్తాన్తో పాటు యూట్యూబర్ ఖాజాను అరెస్ట్ చేశారు. ఇకపోతే పోలీసులు అరెస్ట్ చేసిన మస్తాన్ Guntur లోని హజరత్ కాలే మస్తాన్ షావలి అనే దర్గా కమిటీ అధ్యక్షుడి కొడుకు. హజరత్ కాలే మస్తాన్ అవాలియా దర్గాని Guntur మస్తానయ్య దర్గా అని కూడా పిలుస్తారు. నిందితుడు మస్తాన్ గతంలో హైదరాబాద్, విజయవాడలో నమోదైన డ్రగ్స్ కేసుల్లోనూ నిందితుడిగా ఉన్నాడు. సినీ నటుడు రాజ్ తరుణ్పై లావణ్య గతంలో నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ వివాదంతో మస్తాన్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. మస్తాన్ తండ్రి Guntur లోని హజరత్ కాలే మస్తాన్ షా వలీ దర్గా కమిటీ అధ్యక్షుడు కావడంతో నిందితుడు మస్తాన్ కుటుంబానికి ప్రముఖులతో సంబంధాలున్నాయని, ఆ పరిచయాలు అడ్డం పెట్టుకుని మస్తాన్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టు సాక్షి పత్రిక ప్రచురించింది. మస్తాన్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసినట్టు లావణ్య తన ఫిర్యాదులో తెలిపింది. యువతులు, వివాహిత మహిళలను లక్ష్యంగా చేసుకుని వారి ఫోన్లను హ్యాక్ చేయడం, గూగుల్ ఐక్లౌడ్లోని స్టోర్ అయిన వారి పర్సనల్ ప్రైవేట్ ఫోటోలు, వీడియోలు సేకరించి బెదిరింపులకు పాల్పడినట్లు ఇతడి ప్రవృత్తి. తన లైంగిక వాంఛ తీర్చుకోవడానికి బాధితులకు డ్రగ్స్ ఇస్తాడని, వారితో కలిసిన సమయంలో వీడియోలను చిత్రీకరించి వాటిని హార్డ్ డిస్క్లోనే సేవ్ చేస్తాడని లావణ్య తన ఫిర్యాదులో తెలిపింది.